ఇరాన్ ఇజ్రాయెల్ల మధ్య వార్ టెన్షన్ ప్రపంచ దేశాలను వణికించింది. మూడో ప్రపంచ యుద్ధం తప్పదనే అభిప్రాయాలను పెంచింది. తర్వాత అమెరికా ఎంట్రీ. ఇరాన్ అణుస్థావరాలపై దాడులు చేయడంతో దాదాపు ప్రపంచ నాశనం తప్పదని అంతా అనుకున్నారు. అమెరికాకు కౌంటర్గా హార్మోజ్ జలసంధిని ఇరాన్ మూసివేయాలని అనుకుంటుందనే వార్తల మధ్య ఈ పరిస్థితులు దేనికి దారితీస్తాయో అనే ఆందోళన నెలకొంది. అయితే ఇక్కడ ఇరాన్ పెద్ద ట్విస్ట్ ఇచ్చింది. ఒకవైపు అమెరికా ఒత్తిడి, మరోవైపు ఇజ్రాయెల్ మొరటతనం, ఇంకోవైపు ఇస్లామిక్ దేశాల బలహీనత. మొత్తంగా చూస్తే వ్యూహాత్మక, సైనిక, రాజకీయ, ఆర్థిక అంశాలు అన్నీ కలిసి ఇరాన్ దూకుడికి కళ్ళెం వేసినట్లు కనిపిస్తుంది. జూన్ రెండు వేల ఇరవై ఐదులో ఇరాన్పై చేసిన దాడులకు ఇరాన్ రక్షణ వ్యవస్థలు, అణు సౌకర్యాలు, మిసైల్ ఉత్పత్తుల కేంద్రాలకు నష్టం వాటిల్లింది. మరీ ముఖ్యంగా ఇరాన్ సీనియర్ సైనిక నేతలంతా ఒక్కొక్కరిగా ఇజ్రాయెల్ దాడుల్లో మృత్యువాత పడ్డారు. ఈ దాడులతో ఇరాన్ సైనిక సామర్థ్యం భారీగా దెబ్బతింది. ముఖ్యంగా ఇరాన్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ తీవ్రంగా దెబ్బతింది. ఇక ఇరాన్ వందకు పైగా డ్రోన్లు, మిసైళ్లతో ఇజ్రాయెల్పై దాడి చేసినప్పటికీ పెద్దగా ప్రభావం చూపలేదు. ఎందుకంటే ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ వ్యవస్థతో పాటు అమెరికా, జోర్డన్, యూకే వంటి మిత్రదేశాల సహాయం వల్ల ఇరాన్ చేసిన దాడులు సక్సెస్ కాలేదు. అంతకు మించి నానాటికి బలహీనపడుతున్న ఇరాన్ సైనిక సామర్థ్యం, దాని మిసైల్ నిల్వలతో పాటు ఇజ్రాయెల్ ఆకాశంలో ఆధిపత్యం సాధించడం వల్ల ఇరాన్ నేరుగా యుద్ధాన్ని కొనసాగించలేకపోయింది. ఇక ఇరాన్కి ఉన్న ప్రాక్సీ నెట్వర్క్ బలహీనతల విషయానికి వస్తే, ఇరాన్ దశాబ్దాలుగా నిర్మించిన axis of resistance, Hezbollah, Hamas, Syria, Iraq మిలీషియాలు, హౌతీలు గణనీయంగా బలహీనపడ్డాయి. అలాగే గాజాలో హమాస్, లెబనాన్లో హెజబల్లా ఇజ్రాయెల్ దాడుల వల్ల తీవ్రంగా దెబ్బతిన్నాయి. అంతేకాదు, సిరియాలో అసాద్ పాలన పతనం కావడం వల్ల ఇరాన్ కీలకమైన మిత్రదేశాల్ని కోల్పోయింది. ఈ ప్రాక్సీలు ఇజ్రాయెల్పై దాడులకు సహాయం చేయలేని స్థితిలో ఉన్నాయి. దీంతో ఇరాన్ ఒంటరైంది. రెడ్ సీలో హౌతీలు దాడి చేసినప్పటికీ అవి ఇజ్రాయెల్కు పెద్దగా హాని చేయలేకపోయాయి. దీనికి తోడు మిడిల్ ఈస్ట్ యుద్ధంతో ఇరాన్ లోపల అసంతృప్తి పెరిగింది. రెండు వేల ఇరవై రెండులో జరిగిన దేశవ్యాప్త నిరసనలు, ఆర్థిక సంక్షోభం, అణు కార్యక్రమంపై ఖర్చులు, ప్రాక్సీలకు నిధులు సమకూర్చడం వల్ల ప్రజల్లో అసంతృప్తి పెరిగింది. ఇక ఎంతో కాలంగా నడుస్తున్న మిడిల్ ఈస్ట్ యుద్ధంలో ఇజ్రాయెల్ దాడులు ఇరాన్ ఆర్థిక వ్యవస్థకు మరింత నష్టం కలిగించాయి. అందుకే ఇరాన్ ఆర్థికంగా యుద్ధాన్ని ఆపడం కోసం ప్రయత్నించింది. ఎందుకంటే ఇజ్రాయెల్తో నేరుగా యుద్ధం కొనసాగితే ఆల్రెడీ ట్రంప్ వార్నింగ్ ఇచ్చినట్లు అమెరికా జోక్యం చేసుకునే ప్రమాదం ఉంది. ఇప్పటికే అమెరికా బంకర్ బ్లాస్టర్ బాంబులతో ఇరాన్ అణు సైట్లపై దాడి చేసింది. అందుకు ఇరాన్కు వెనకడుగు వేయక తప్పలేదు. హార్మోన్ జలసంధిని మూసివేయడం, అమెరికా స్థావరాలపై దాడి చేయడం వంటి చర్యలకు దూరంగా ఉంది.
ఇటీవల ఉద్రిక్తతల మధ్య కూడా ఇరాన్కు చైనా, రష్యా నుండి మాట సహాయం తప్ప ఇంకేం లభించలేదు. మరోవైపు అరబ్ దేశాలైన సౌదీ అరేబియా, యుఏఈ వంటి దేశాలకు ఇరాన్ బలహీనపడటమే కావాలి. అందుకే బహిరంగంగా ఇజ్రాయెల్ను ఖండించినా ఇరాన్కు పూర్తిస్థాయి సపోర్టు ఉంటామనే ఎలాంటి హింటు ఇవ్వలేదు. ఇది ఇరాన్ను రాజకీయంగా ఒంటరి చేసినట్లయింది. ఇన్ని సమస్యల మధ్య ఇరాన్ యుద్ధాన్ని విరమించడమే మేలు అని అనుకుంది. ఇరాన్ ప్రస్తుతం నష్టాలను తగ్గించడం, భవిష్యత్తు కోసం తన సామర్థ్యాల్ని పునర్నిర్మించడంపై దృష్టి సారించినట్లు కనిపిస్తుంది.